ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య ధ్యానం కొరకే మిమ్మల్ని అందరినీ కూడా యేసుక్రీస్తు నామములో ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం కొరకైన మన యొక్క వాక్య ధ్యానము యోహాను సువార్త యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం అండి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుతానండి. రైట్. ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఒక ప్రాముఖ్యమైన విషయం మాట్లాడుతున్నాడు. ఒకడు నన్ను సేవించిన ఎడల అంటే నన్ను వెంబడించిన ఎడల, లేక నా యొక్క పరిచర్య చేసిన ఎడల, లేక దేవుని రాజ్య పరిచర్య చేసిన ఎడల, ఇవన్నీ కూడా ఒకే రకమైన మీనింగ్ వస్తుంది. కాబట్టి ఆయన్ని సేవించుట కదా. అనేక దినాల్లో నేను ప్రభువుని సేవిస్తుంటున్నాను, నేను ఉద్యోగం మానేసినాను, ప్రభు సేవకు వెళ్ళినాను, మరి నాకు జీవితంలో మరి ఆయన సేవకు పిలుపు వచ్చింది కాబట్టి నేను ఆయన సేవ చేస్తుంటున్నాను అని చెప్తారు. అయితే ఆయన సేవించుట అంటే ఏంటి అనేటువంటి కార్యం ఏముంటుందంటే, మరి ఇక్కడ యేసు ప్రభువే చెప్తాడు, ఒకడు నన్ను సేవించినలా నన్ను వెంబడింపవలను, నన్ను వెంబడింపవలను, ఫాలో మీ, నన్ను వెంబడింపవలను అనేది బాగా మనం అర్థం చేసుకున్నట్లయితే, నా యొక్క నడకను మీరు వెంబడింపవలను, నా యొక్క మరి మాటలు మీరు వెంబడింపవలను, నా యొక్క కార్యములను మీరు వెంబడింపవలను, నా యొక్క ప్రేమను మీరు చూపించవలను, నా యొక్క మరి దేవుని రాజ్యం కొరకైన భారాన్ని మీరు కలిగి ఉండాలి. ఇన్ని కార్యములు దాంట్లో ఏమిటి ఉంటాయి నన్ను వెంబడించాలంటే, అంటే నన్ను మాదిరిగా తీసుకొని మరి మీరు నడవాలని. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము, ఆయన్ని సేవించుట అనే దాని గురించినటువంటి కొన్ని ఉదాహరణలు మనం గమనించినట్లయితే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో, మొదటి కొరింథీయులకు ఏడో అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే ఇరవై రెండో వచనములో, ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభువులను స్వతంత్రము పొందినవాడు, ఆ ప్రకారమే స్వతంత్రుడైండి పిలువబడినవాడు క్రీస్తు దాసుడు. కాబట్టి మనం ప్రభువునందు పిలువబడినాము, మనము మరి సాతాను యొక్క దాస్యత్వంలో నుంచి విడిపించబడినాము. అయితే ఇప్పుడు క్రీస్తునకు దాసులమైంటున్నాము. అది క్రీస్తునకు దాసులమైంటున్నాము. మనం స్వతంత్రం పొందినాము, అయితే క్రీస్తుకు దాసులుగా మారిటున్నాము అనేటువంటిది మరి ఇక్కడ చెప్పబడుతున్నాడు. అట్లాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో కూడా మరి అపొస్తలుడు పౌలు ఏం రాస్తాడంటే ఆరో వచనములో, మనుష్యులను సంతోషపెట్టువారు చేయనట్లు కంటికి కనబడవలని కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తం మనపూర్వకముగా జరిగించచ్చు, మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టు ఇష్టపూర్వకముగా సేవ చేయవలను. ఇష్టపూర్వకముగా సేవ చేయాలంటాడు. ఇష్టపూర్వకముగా సేవ చేయుట అనేటువంటిది కార్యం.
కదా. మరి మనుషులకు చేసినట్లు కాకుండా దేవునికి చేస్తున్నాము అనేటువంటి ఒక ఇష్టపూర్వకమైనటువంటి ఒక పరిచర్య గురించి ఇక్కడ చెప్తుంటున్నాడు అనమాట. అది కొరకే పరిచర్య చేసే వాళ్ళు ఎట్లా ఉండాలా? ఇష్టపూర్వకంగా చేయాలి. ఇది బలవంతంగా కాదు, ఇది దేవుని పిలుపు, ఆయన పిలిచినప్పుడు కదా. అట్లాగే కొలసీలకు రాస్తే ఏమంటాడు? కొలసీలు రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే కొలసీలకు మరి మూడో అధ్యాయము రైట్ ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూసినట్లయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు? ప్రభు వలన స్వాస్థ్యమునకు ప్రతిఫలముగా పొందుతున్నామని ఎరుగుదుము కనుక మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా మీరు ప్రభు అయిన క్రీస్తు యేసునకు దాసులైనారు. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు యేసునకు దాసులు, ఆయనకైనా పరిచర్య చేసేవాళ్ళు అంటే servants of God, servants of Christ అనేటువంటి వాళ్ళు ఎట్లా ఉంటున్నారంట? మరి మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమైనటువంటి కార్యము. కాబట్టి సహోదర సహోదరి, నీ యొక్క జీవితంలో నేను మరి యేసు ప్రభువును పరిచర్య చేస్తున్నాను, నేను సేవకు అర్పించుకుంటున్నాను అనేటువంటి జీవితంలో నీ యొక్క పిలుపు ఎవరి ద్వారా కలిగి ఉండాలా? యేసు ప్రభు పిలిచేటువంటి వాడు ఉంటున్నాడు. ఆయన పిలిచినప్పుడు మరి ఆయన నిమిత్తం మనస్ఫూర్తిగా whole heartedly you to work out అనేటువంటి కార్యం సర్వ్. కాబట్టి ఇక్కడ ఎట్లాగా సేవించాలని చూసినాం. అయితే కొన్ని ఉదాహరణలు మనం చూస్తాము. ఈ సేవించే దాని కొరకే ఆయన పిలువబడిన పిలిచి పిలిపినప్పుడు వెంటనే లోబడుట అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. వెంటనే లోబడుట అనేటువంటి కార్యం, వెంటనే లోబడేటువంటి కార్యాన్ని మనం గమనించినట్లయితే చూడండి, ఇక్కడ మొదటి రాజుల గ్రంథములో మొదటి రాజుల గ్రంథము మరి పంతొమ్మిదో అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఏం చూస్తున్నామంటే ఎలీషా యొక్క కార్యం చూస్తున్నాం. ఏలియా ఒక దినమున ఎలీషాను చూశాడు. ఏలియా ప్రవక్త. అయితే ఎలీషాను చూసి ఏం చేశాడు ఇక్కడంటే మరి పంతొమ్మిదో వచనంలో చూస్తుంటున్నాము, ఏలియా అచ్చటుండిపోయి ఎలీషా ఎలీషాను ఎలీషాను కనుగొన్నాడు. అతడు మరి దుక్కి దున్నుతున్నాడు అన్నమాట తన పొలంలో. దుక్కి దున్నుతూ ఉండేటప్పుడు ఏలియా అతని చేయబోయినది తన దుప్పటి అతని మీద వేయగా, అతని పిలిచేదానికి సాదృశ్యం అది. మరి ఏలియా యొక్క దుప్పటి అతని మీద వేసినాడు. వేయగానే ఆ ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి నేను పోయి నా తల్లిదండ్రులు ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చేదనని అడిగినాడు. ఆ దుప్పటి మీద వేస్తానని పిలుపుని ఎరిగినాడు. పిలుపుని ఎరిగి వెంటనే మరి ఏలియా దగ్గరికి వచ్చి, అయ్యా నేను కొంచెము మా తల్లిదండ్రుల దగ్గర పర్మిషన్, నాకేం అభ్యంతరం లేదు పోయిరా అని చెప్పినాడు. అయితే ఆయన ఏం చేశాడు? మరి వెంటనే వచ్చి ఏలియాను వెంబడించి అతనికి ఉపచారం చేయసాగాను. కాబట్టి దేవుని సేవ చేయటం అనేటువంటి దానికి ఒక పిలుపు ఉండాలి. ఆ పిలుపు ఉన్నప్పుడు మనం ఏం చేయాలా? వెంటనే దానికి లోబడిన వారంగా కాబట్టి ఎలీషా ఏలియా యొక్క మరి పిలుపు ద్వారా, దేవుడు పిలుస్తున్నాడనే సూచన ద్వారా ఏం చేశాడు? వెంటనే లోబడి తాను చేసేటువంటి పొలం పనంతా కూడా వదిలిపెట్టేసేసి వెంటనే మరి ఆయన వెంబడి వెళ్ళినట్లు చూస్తున్నాం, సేవ చేస్తాను. దాని తర్వాత మనకు తెలుసు ఎలీషా ఎన్నో గొప్ప కార్యములు దేవుని నామములో చేసి ఉంటున్నాడు. అదేవిధంగా మార్కు సువార్తలు మనం చూసినట్లయితే యేసు ప్రభు తన శిష్యులను పిలిచేటప్పుడు చూడండి, మరి పదహారు మార్కు సువార్త మొదటి అధ్యాయం పదహారు వచనం, ఆయన గలిలయ సముద్ర తీరంలో వెలుచుండగా సీమోను సీమోను సహోదరుడు అంద్రేయు సముద్రంలో వలవేయట చూసినాడు. వాళ్ళు జాలరులు. అప్పుడు యేసు ప్రభు ఏం చెప్పినాడు? సీమోను పేతురును తర్వాత అంద్రేయను చూసినాడు. వాళ్ళు వెంటనే నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేస్తున్నానని చెప్పినాడు. చెప్పిన వెంటనే వాళ్ళు ఏం చేశారంట? వెంటనే, ఇది మనకు ప్రాముఖ్యమైన కార్యం, అండర్లైన్ that వెంటనే, వెంటనే లోబడుట అనేటువంటి, వెంటనే వారు తమ వలలను విడిచి ఆయన్ను వెంబడించిరి. కాబట్టి దేవుని పిలుపు పిలిచినప్పుడు మనం వెంటనే ఆ పిలుపునకు లోబడిన లోబడవలసిన వారుగా ఉంటున్నాము అనే కార్యాన్ని ఇక్కడ చూస్తున్నాం. అట్లాగే మరి దాని తర్వాత కొంచెం దూరం పోయిన తర్వాత అక్కడ జెబెదయి కుమారుడు యాకోబు, యోహాను వారు కూడా అదే పని చేస్తుంటున్నారు, తమ వలలు బాగు చేసుకుంటున్నారు. అప్పుడు యేసు ప్రభు చెప్పాడు, మరి మీరు కూడా నన్ను వెంబడించండి అని చెప్పిన వెంటనే మరి వారు ఆ యొక్క దోణులను, మరి ఆ యొక్క తండ్రి యొక్క దోణులను వలలను విడిచిపెట్టేసి యేసు ప్రభువును వెంబడించినాడు. అది వెంబడించుట అనేటువంటి. కాబట్టి ఆయన పరిచర్య నిమిత్తం వెంబడించుట అంటే మరి ఆయన పిలిచిన వెంటనే దానికి లోబడేటువంటి కార్యం కదా. కాబట్టి మనము అదేవిధంగా యేసు ప్రభు ఇంకొక ఉదాహరణ చెప్తాడు. ఎట్లా అంటే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో ఇక్కడ మరి ఆయన యెరికోలో ప్ర యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవచ్చు నేను. మరి ఆ విధంగా పోయేటప్పుడు సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరో చూడవలనని కోరి పొట్టివాడైన జనులు గుంపులుగా కూడి ఉండుట వలన చూడలేకపోయాను. ఇక్కడ జక్కయ్య అనేటువంటి ఒక మనుష్యుడు పొట్టివాడు, సుంకపు ట్యాక్స్ కలెక్టర్, బాగా డబ్బు వసూలు చేసేవాడు, న్యాయంగాను అన్యాయంగాను అన్ని రకాలు సంపాదిస్తున్నాడు కదా. మరి ఈ దినాల్లో కూడా ఆ ట్యాక్స్ ఆఫీసు, ఇన్కమ్ ట్యాక్స్, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అనేటువంటి మనం కొన్నిసార్లు చూస్తాం కదా. చూసినట్లయితే కొన్ని మరి అన్యాయాలు కూడా జరుగుతుంటున్నాయి. అటువంటి వాడు ఏం చేశాడంట, యేసు ప్రభు ఎవరో అని చూసేదానికి ఏం చేశాడు, చెట్టు ఎక్కినాడు. చెట్టు ఎక్కేసి యేసు ప్రభు ఆ దారి గుండా వస్తున్నాడు. అయితే యేసు ప్రభుకు అన్నీ తెలుసు, ఆయన మనుషుని హృదయము ఎరిగిన వాడు ఉంటున్నాడు. ఆ చెట్టు కింద వచ్చిన వెంటనే పైకి చూసినాడు. పైకి చూస్తే జక్కయ్య ఎక్కడ ఉంటున్నాడు. అప్పుడు జక్కయ్య నువ్వు కిందికి దిగిరా, నేను ఈ దినమున మీ ఇంట్లో మరి ఉండవలసి వచ్చినది అంటున్నాడు. త్వరగా దిగిన ఇంట ఉండవలసి వచ్చినాడు. అప్పుడు అతను సంతోషంతో వెంటనే, అది అది ప్రాముఖ్యమైన కార్యం, వెంటనే ఏం చేస్తాడంటే అతడు త్వరగా దిగి చేర్చుకొని అది చూస్తుండగా వెంటనే ఆయన్ను వెంబడించను. చూసావా? కాబట్టి వెంటనే వెంబడించుట అనేటువంటి కార్యం మనం ఇక్కడ గమనిస్తున్నాం అన్నమాట. అట్లాగే మనం మరి అపోస్తల కార్యములు కూడా గమనించినట్లయితే అపోస్తల కార్యములో అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉండేటప్పుడు దమస్ మార్గములో యేసుక్రీస్తు ఆయన సంధిస్తాడు. గొప్ప వెలుగు ద్వారా ఒక స్వరము, సౌలా సౌలా నీవు నన్ను ఎందుకు హింసించున్నావు అన్నప్పుడు సౌలు ఏం చెప్పాడు? ప్రభువా నీవు ఎవరవు అని అడిగితే నీవు హింసించున్న యేసును అన్నాడు. ఆ విధంగా సౌలును ప్రభు పిలిచాడు. అప్పుడు వెంటనే ప్రభు నేనేం చేయాలన్నాడు. అప్పుడు ప్రభు చెప్పినాడు, నువ్వు ఊరిలోకి వెళ్ళు, దమస్కులోకి వెళ్ళు, అక్కడ నీకు ఏం చేయాలో నేను చెప్తానన్నాడు. అప్పుడు అక్కడ దమస్కులో అననీయ అంటే ఒక మనిషిని సిద్ధపరుస్తున్నాడు. ఇట్లా సౌలు అని ఆయన వస్తాడు, వచ్చిన వెంటనే నువ్వు ఏం చేయాలా, అతని తల మీద చేతులుంచి ప్రార్థన చేయాలా. అతడిప్పుడు నన్ను చూసినాడు కాబట్టి కళ్ళకు పొరలు కంపినట్టు చూడలేకుంటున్నాడు ఇప్పుడు. అదేవిధంగా అననీయ ఏం చేశాడు, అతని తల మీద చేతులుంచి సౌలా సహోదరుడా ప్రభు నిన్ను పిలిచిట్టున్నాడని చెప్పిన వెంటనే అప్పుడు ఏం చేశాడు, కన్నుల నుంచి ఆ యొక్క పొరలు రాలిపోయి దృష్టి బాగా కలిగిన వాడు ఉంటున్నాడు. వెంటనే ఆయన ఏం చేశాడు చూడండి, వెంటనే సమాజ మందిరములో యేసే దేవుని కుమారుడని ఆయన గురించి ప్రకటించవచ్చును. కాబట్టి వెంటనే అది వెంటనే మరి తాను మారు మనసు పొందిన వెంటనే, ప్రభు పిలిచిన వెంటనే లోబడినాడు, వెంటనే మరి పరిచర్యలో ప్రారంభించిన వాడుగా చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ మనం చెప్పబోయేటువంటి సారాంశం ఏంటంటే, వెంటనే పరిచర్యలో పాలు పొందుట అనేటువంటిది, దేవుని పిలుపునకు వెంటనే లోబడుట అనేటువంటి కార్యము చాలా ప్రాముఖ్యమైంది. కొంతమంది దేవుడు పిలుస్తున్నాడు నన్ను అంటారు, అయితే ఉద్యోగం ఎట్లా వదులుకోవాలా, నేను వదులుకోలేను. దేవుడు పిలుస్తున్నాడు నన్ను అంటారు, మరి దేవుని వెంబడించేదానికి ఇష్టపడరు, ఇంకా కొంతకాలంలే, తర్వాత చూస్తాములే, తర్వాత చూస్తాములే అంటారు. అట్లా కాదండి, వెంటనే అనేటువంటి కార్యము ఇక్కడ దేవుని వాక్యం మనకు బయలుపరుస్తున్నది. అట్లాగే మనం గమనిస్తున్నాం అదే పదహారో అధ్యాయంలో, అపోస్తల కార్యములు పదహారో అధ్యాయములు ఇక్కడ మరి మరి చూస్తుంటున్నాము. పౌలు శీలా విషయంలో మనం గమనించినట్లయితే పదహారో అధ్యాయంలో వారు ఎట్లాగా మరి సేవకు పిలువబడి ఉంటున్నారు అనే కార్యం మనం చూస్తాం చూడండి. పదహారో అధ్యాయంలో ఇక్కడ గమనిస్తుంటున్నాము. రైట్. అప్పుడు మాసిదోనియా దేశస్థుడొకడు వచ్చి మాసిదోనియాలో వచ్చి మాకు సహాయం చేయమని తనను వేడుకొనుచున్నట్లు రాత్రి వేళ పౌలునకు దర్శనము కలిగెను. ఇక్కడ పౌలునకు ఒక దర్శనం కలుగుతుంది. ఏంటి మరి ఎక్కడ మనము పరిచర్య చేయాలా అని వారు ప్రారంభించి మరి చూసినట్లయితే ఆసియాలో వారు వెలుట చుట్టగా యేసు యొక్క ఆత్మ వారిని అడ్డగించి ఇక్కడ కాదు మీరు చెప్పాల్సింది అని ఒక దర్శనం ద్వారా మాసిదోనియాకు వెళ్ళాలా అని చెప్పినాడు. అప్పుడు అతనికి ఆ దర్శనం కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మల్ని పిలిచెను అని కనుక్కున్నాడు. కాబట్టి దేవుడు నన్ను పిలిచినాడు అనేటువంటి కార్యం, ఎందుకంటే ఆయన సువార్త ప్రకటించే దాని కొరకై మనల్ని పిలుస్తుంటున్నాడు అనేటువంటి కన్ఫర్మ్ చేసుకున్నారు. ఎవరు? మరి పౌలు శీల.
అప్పుడు వెంటనే మళ్ళీ అండర్లైన్ చేసుకో, వెంటనే మాసిదోనియాకు బయలుదేరుటకు ప్రయత్నం చేసిరి. కాబట్టి వెంటనే వాళ్ళు మాసిదోనియాకు వెళ్ళినారు. మాసిదోనియాలో పోతే అక్కడ చూసినట్లయితే మరి అక్కడ ఏం చూస్తున్నాము? లూదియా అనేటువంటి ఒక స్త్రీ రక్షించబడి చూస్తున్నాము. ఆ లూదియా ఇంట్లోకి మరి ఒక సంఘం ఏర్పరచబడి చూస్తున్నాము. దేవుని గొప్ప ఉద్దేశము నెరవేర్చబడుతుంది. కాబట్టి వెంటనే మనము ఆయన మాటకు లోబడినట్లయితే, కాబట్టి ప్రియమైన సోదర సోదరుని జీవితంలో దేవునికి నేను సేవ చేస్తుంటున్నాను, దేవుని నేను వెంబడిస్తుంటున్నాను, ఆయన పరిచర్య చేయాలనేటప్పుడు ఆ పిలుపు కలిగిన వెంటనే నీవు తీర్మానం చేసుకోవాలి. అట్లా లేకుండా దాన్ని మరి పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతే దాని ద్వారా ప్రయోజనం లేదు, అది దేవుని మహిమార్థంగా ఉండదు. కాబట్టి వెంటనే లోబడుట అనేటువంటిది సారాంశం. వెంటనే ఆయన వెంబడించుట, వెంటనే ఆయన పరిచర్య చేయుట, మరి వెంటనే ఆయన పిలుపునకు లోబడుట, అది ఈ యొక్క బైబిలు మరి పఠనం యొక్క సారాంశం. కాబట్టి నీ యొక్క జీవితంలో ఆ విధంగా వెంటనే ఆయన పిలుపునకు లోబడిన వాడవై ఆయన వెంబడించవలసి వారుకుంటున్నాము, ఆయనకు పరిచర్య చేయవలసి వారుకుంటున్నాము, ఆయన సేవ చేయవలసి వారుకుంటున్నాము. ఆ విధంగా ఆయన స్వరాన్ని విని ఆయన స్వరానికి మరి లోబడి ఆయన వెంబడించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగా.